చేపల కూర అక్కడ ఉంది.
ఏంటి ఏమైంది?
నువ్వు తేలేదే చిన్న.
చేపల కూర చేపల కూరే.
కృష్ణ బాగానుంది
అబ్బా, కమ్మటి వాసన వస్తుంది, కమ్మటి వాసన వస్తుంది,
కళాకాంతులు బాగా కనిపిస్తుంది.
కానీ వాసన రావట్లా.
రంగు మాత్రం బాగుంది.
వస్తుంది కమ్మటి వాసన.
దగ్గరికి రా, నీకు ముక్కు పనిచేయట్లేదు.
కలర్ఫుల్గా ఉంది.
అది పొడి లేదు, మంచిగా వస్తుంది అది.
పొడి వల్ల, పొడి వల్లే అది.
దానివల్ల
ఎప్పుడు చేపల కూరలోకి ఆ పొడి వేసుకుంటేనే, ఈ గరం మసాలా ఈ కన్నా అది వేసుకుంటే రెస్ట్ తీసుకుంటుంది.
ఆ పొడి వేసుకుంటేనే బాగుంటుంది.
చేపల కూర మంచి కలర్ఫుల్గా.
మా ఒమాన్లోనే వచ్చేమో నవంబర్ ఇరవై ఒకటి, సింగపూర్ ఏమో ఆగస్టు ముప్పై ఒకటి.
ఎప్పుడు దానికే వెళ్తున్నారు.
చాలు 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 చాలు.
అక్క వెయ్యి వేసి
ఏయమ్మా పర్వాలేదు, నాకు మొక్క ఇరుగుతుంది. ఏం పర్వాలేదు, తలకాయ ఒకటి ఒకటి.
తలకాయ వేసాను.
ఏ నీకు కూడా పళ్ళెం కావాలా?
నడుము చాలు. ఇంకేం చేస్తున్నారు వాళ్ళు?
అయ్యే కోసిస్తున్నారు.
అత్తయ్యకి కూడా పెట్టేసి
ఆయన మళ్ళీ పనికి వెళ్ళిపోవాలంట, పని ఉంది.
అన్నయ్యకా?
బిర్యానీ.
అబ్బబ్బబ్బా అనేసి
కాలిపోతుంది,
ఇంకో పళ్ళి అమ్మ, మా అమ్మ కూడా పెట్టేసి.
కాలిపోతుంది. చేపల కూర ఎప్పుడైనా సరే కూడా చల్లగా అయిన తర్వాత తినా తినాలి.
ఫ్రిడ్జ్లో పెట్టమ్మా దాకా తీసుకెళ్ళి. అనే ఉంది అన్నం వేరు, బాగుంది అన్నం వేరు కదా.
సూపర్ ఉంది,
అందరూ
బ్రహ్మాండంగా ఉంది చేపల కూర. ఆంధ్ర చేపల పులుసు ఇది. నేనేమో పెద్దారెడ్డి చేపల పులుసు వండమంటే ఇలా ఆంధ్ర చేపల పులుసు వండారు. కానీ ఆ పెద్దారెడ్డి చేపల పులుసు ఎందుకు పనికిరాదు అసలు. ఈ చేపల పులుసు ముందు ఎక్సలెంట్గా వండారు వీళ్ళు.
అత్తయ్య ఏమైనా నీకు తలకాయ తింటావా? మామూలు ముక్కైనా?
బా
ముక్కలు ముళ్ళు ఉంటాయి. పెద్దది ఒకటి మామూలు మధ్యలో ముక్కేస్తాను.
బా
పెద్దదంటే మరి పెద్దది.
అది మిక్సీ సౌండ్.
వీళ్ళు ఎవరు రావట్లేదంటే తిన్నాక ఎన్ని ఒకసారి ఆలోచించారు.
ఏం చేస్తున్నారు వీళ్ళందరూ? వీళ్ళందరూ
అందరికీ చేపల పులుసు అయితే ప్రిపేర్ చేస్తాము. నాలుగు కేజీలు చేపలు, నాలుగు కేజీలు చేపలు.
గంట లోపే నీకున్న ఇటు వస్తే నేను.
ఇదిగో మామిడికాయ పచ్చడి.
ఏంటి?
పండు
ఇప్పుడు మామిడికాయ పచ్చడి ఎందుకు?
అంటే తిన్నోళ్ళు ఎవరైనా ఉంటారని.
వానాపులని.
వేస్తాడు.
అది ఇవ్వండి, పులిహోర పెడతాను పక్కన.
ఇదిగో స్పూన్.
ఇదిగో టమాటా పచ్చడి, ఇది స్పూన్ ఇస్తాను.
పులిహోర తిన్నాక చేపల కూర అయినా ముందు వేసాను.
తర్వాత వేసుకో.
ఏంటి ఆశీర్వాదం గారికి ఇవ్వట్లేదు?
ఇప్పుడు నువ్వు పెట్టమ్మా.
అందుకే అర్థమైంది కదా మీకు?
బాగా.
రమ్మన్నా సరే నా-
దాంట్లో ఇగో ఈ పచ్చడి కలుపు.
నువ్వు తీసుకో, నేను పులిహోర తిన్నాక అన్నం.
టమాటా పచ్చడి.
ఏ అన్నం అంటే పెట్టకు.
రమా, నువ్వు కూడా తినేపోయి తినేయండి రమా. కుమారి, నువ్వు కూడా తినేవే.
అడిగి పెట్టు, పులిహోర తింటారో తినరో.
నీకే.
నాకు వద్దు పులిహోర. అందుకే అడిగి పెట్టు.
నీకు పెట్టానా?
ఆ, దాన్ని పెట్టు.
ఒక్కొక్కరు అటు వెళ్ళిపోండి, కూర్చోండి.
ఇదిగో, చాలా.
ఇది దా.
అంటే ఖాళీ ఉన్న వరకు అయిపోతుంది.
అరే జరుపుకోరా కొంచెం. ఇది తింటా కాదే, తింటా కాదు, నాకు కొంచెం పచ్చడి.
నాలుగింటికల్లా అయిపోవాలి మనకి.
ఇప్పుడు ఎవరికేం కావాలో చేస్తామని తింటాక కాదు, పచ్చడి దా.
ముక్కండి.
ఆ ప్లేటు అమలావతి దగ్గర వేసేస్తాను.
ఆల్రెడీ
అక్కాయ్ పచ్చడి అన్నం ఏంటిది? టమాటా.
పులుసు ఇక్కడ ఉంది పులుసు.
ఇదిగో అమలాకి టమాటా పచ్చడి వేస్తుంది, పట్టుకో రెండు చేతులు గట్టిగా.
ఇది పండు.
ఆ, ఏయ్ ఏదో అమ్మ రాని అమ్మ రాని అమ్మ.
ఆ రాణి అమ్మ లాగా లేదు, ఆ రాణి
ఇదిగో, తోటకూర పులుసు ఎవరికి?
పులుసా? వద్దు నాకైతే.
నీకోసమే ప్రత్యేకంగా ప్రేమతో వండింది.
ఆ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వర్షానికి అయితే బయట వంట చేయడానికి ఇక బా- బావ వచ్చేసాడు, అందుకని పట్టా కట్టేసాం. ఇప్పుడైతే వీళ్ళు వేడి వేడిగా చింతపండు పులిహోర పెట్టారు, అది తినేసాం పుల్లగా.
మీరు పుల్లగా కావాలన్నారు కదా.
తర్వాత
జోసెఫ్కి ఏ గుళ్ళండి అన్ని పుల్ల పుల్లగా అడుగుతున్నాడు.
ఆ, అది ఆ ఫ్రెండ్స్ ఇప్పుడైతే మంచి రాగండి చేపలు
పుల్లగా.
ఉప్పు సరిపోయిందండి తోటకూరలో.
మంచి జోరుగా కలుపుకొని, బయట వర్షం పడుతుంది ఆల్రెడీ, లోన వేడి, బయటికి వెళ్ళిపోదాం అందరం.
ఏసీ అయిపోయారా? టవల్ వాకే.
కాలుతుంది వేడి వేడిగా.
చవట పడుతుంది చూడు.
వేడి వేడిగా.
బయట అంత చల్లగా ఉంది.
ఇప్పుడు బయటికి వెళ్ళిపోదాం మనం, మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ వాళ్ళు వాళ్ళు తింటారు.
ఏది ఏసీ రిమోట్ ఎక్కడుందమ్మా?
అదిగో నీ పక్కనే ఉంది, పైన.
వద్దులేండి, గోడలకు చెమ్మ
బా.
ఏది ఏది నొక్కాలి?
లేదమ్మా, ఉప్పుగా ఉంది.
సూపర్. ఎవరమ్మా?
దాంట్లో నాలుగు జీవాలు వేసుకోవాలి.
ఓహో.
ఆ అక్క డైరెక్షన్లో అమ్ములు వంట, అమ్ములు డైరెక్షన్లో అక్క వంట.
చింతల మోతు.
ఫ్రెండ్స్ ఎట్టయితే ఇక వదినమ్మ అలాగే మరదలమ్మ వీళ్ళందరి కలయికతో చేపల పులుసు సూపర్.
సరిపోయిద్దిలే డాడీ.
దోస్తు ఎలా ఉంది?
బాగుంది.
అందుకే నేను ఏం ఆడుకుని తినేస్తాను.
మరి ఇంతకీ ఇవాళ ఫంక్షన్ దేని నిమిత్తంగా కూటం?
ఆహా. ఇది చేపలు కదా, ముళ్ళు గుచ్చుకుంటాయి.
స్వస్థపరిచాడు కదా.
చాలా బాగుంది రాగండి చేప సూపర్.
జరిగినందుకు
ఫ్రెండ్స్ మరి ఇక అటు చూస్తా అటు చూస్తా ఇటు చెప్పలేను, ముళ్ళు గుచ్చుకుంటే నేను తినేస్తుంటాను.
సరే.
ఓకే ఫ్రెండ్స్.
నన్ను అడగవా తోటకూర బ్యాచ్ ని? తోటకూర బ్యాచ్ నాది
మన ఫ్యామిలీ
నువ్వు తింటావు కదా చేపలు.
తింటా కానీ కొంచెం తేడాగా ఉంది కదా కడుపులో.
ఆహా.
ఏమైంది?
వైట్ రైస్ తోటకూర.
అది విషయం. ఒంట్లో బాగాలేదని చెప్పు, నీకు ప్రత్యేకంగా పెట్టామని చెప్పినట్టు చెప్తున్నావు నువ్వు.
ఇప్పుడు మాకు బాగుంటుంది అక్కడ అంతా సరిపోతుంది. చూసాము పచ్చళ్ళే అక్కడ ఏం రకాలు లేవు.
చూసా.
తినేసా పులిహోర, పులిహోర తినేసా.
కాదు, అన్ని రకాలు చేశారు
ఆ, వేసుకో. కాకపోతే కొంచెం శుద్ధలాగా అయింది బాబా.
నేను అదే అందుకే
శుద్ధ అయినట్టుంది.
రైస్ వండా, భోజనాలకి రైస్ వండి అది కలుపుకున్నాం.
ఆహా. ఓకే ఓకే రైట్. ఆ, నువ్వు కలుపుకొని వచ్చావా బామ్మతి కోసం? ఓకే. ఇదిగో మీ ఆవిడ వండిన చేపల పులుసు చూడు.
ఆవిడ ఇప్పుడే వచ్చింది.
ఆవిడ వండిందన్నా?
వండుతుంటే చూసింది. అవంట కాలు అటు బయట పెడుతుంది, వర్షం పెరుగుతుంది అందుకే బయట పెట్టద్దు అన్న.
కాలు పెడుతుంటే
నాని ఏడుపుని
కూరకెళ్ళాడు చికెన్ తేడానికి.
చాలే అల్లు.
ఏంటన్నయ్య వంట చేసి మళ్ళీ వెళ్ళాలా? వంట చేసి మళ్ళీ వెళ్ళాలా?
పులిహోర వద్దా? ఏం వేసుకుంటావు?
పులుసే కదా.
చేపల కూర వేసుకుంటావా? తోటకూర.
తోటకూర ఉంది బావా.
ఒక్కొక్క పూటే ఒక్క మొక్క, మళ్ళీ రెండో మొక్క తిండు మళ్ళీ.
నా తోట వేరే వెరైటీగా ఉంటుంది, తిని చూడు ఒకసారి.
నీ తోటకూర అది?
ఆ, ఆవిడ తోటలో తెంచుకొని వచ్చిన తోటకూర, అందుకనే నా తోటకూర.
కాకపోతే కొంచెం కాళ్ళు ఎక్కువ ఉన్నాయి అంతే.
ఆ, ఇంకెవరికి ఆకలేస్తుంది?
ఇలా వెళ్ళిపోతే
ఎలా ఉందని ఆ తోటకూర?
బాగుంది అమలు బాగుంది.
తోటకూర బ్యాచ్ మీ ఇద్దరు.
ఘాటు ఎక్కుతుంది, మంట పడుతుంది.
ఘాటుగా అంటే మేము కారం మీరు తక్కువ తింటారు కదా, పైగా నీకు చేపల కూర ఘాటుగా అనిపించిందేమో.
జీలకర్ర పొడి అని చెప్పి మిరియాల పొడి ఇచ్చిందంటే
నేను ఏం చేసిందంటే జీలకర్ర పొడి అని చెప్పి కాఫీ పొడి వేసి వంట చేసింది.
దేంట్లో?
అందుకని ఏంటి మా వాడు కొంచెం ఫ్రీగా ఉందన్నమాట. అందుకని
నేను అలా ఏం చేయను. నేను అసలు
జీలకర్ర పొడిని కాఫీ పొడి
ఆ,
ఎందులోని పాలలోనా?
ఏమేలా బావగారు
కావాలని అలా ఆట పట్టిస్తున్నారు వాళ్ళ మరదల్ని.
కాఫీ కలిపి అంటే జీలకర్ర పొడి వేసి కలిపించేసింది.
చిలకల పొడి,
జీలకర్ర పొడి.
జీలకర్ర పొడి.
జీలకర్ర పొడి అని కాఫీ పొడి వేసి వంట చేసి
నీకు పెట్టించాను.
ఆ, పెట్టే పెట్టే.
ఆహా. నాకేమో చక్కెర పొంగల్ ఇష్టం, కానీ నేను పులిహార ఇష్టం.
తెద్దాం అనుకున్నా కానీ లేదు.
అది
ఇవాళ రాత్రికి ప్రేయర్ అయిపోగానే.
టిఫిన్ చేసాం ప్రతిసారి.
అత్తయ్య గారు చేపల పులుసు బాగుందా, తోటకూర పులు ఫ్రై బాగుందా?
తోటకూర అన్నం వేయించుకుంది.
అది కూడా ఇప్పుడు గుర్తు చేశారు కాబట్టి, లేకపోతే మర్చిపోయిందామా. చేపల కూర తిని మర్చిపోయింది తోటకూరని. ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి ఎలా ఉందో చెప్పాలని అన్నం వేసుకొని అది తిని చెప్పింది మీకు. రివ్యూ ఇవ్వడానికి చేసుకున్నావా? కానీ మళ్ళీ చేపల కూర తినేస్తున్నాం.
అయినా సరే చేపల కూర మర్చిపోలేకపోతుందా?
సుహాసిని ఏది?
రాత్రి పెట్టారంట.
లేదు కన్నా అదే బావా మసాజులు చేస్తారు ఇలాగా.
ఆహా. అక్కడ చక్క మంచి మంచి పాములు ఉంటాయి. చక్కగా వేడి నీళ్ళలో వేసేసి ఏ పాము ఇంకోటి ముసలు కొట్టే పాము ఉంటుంది. ఏ పాము అంటే ఆ పాము కూర కట్ చేసి ఇచ్చేస్తాడు బండిలు.
అక్క నువ్వు ఇటు వచ్చి ఎక్కలా
చక్కగా ఎన్నో ఉంటాయి చూసావా?
ఇటు వచ్చి బాబాయ్.
ఆయన ఏదో అమలక్క పక్కన కూర్చుందామని వెళ్తుంటే మీరు
ఆ సరే వెళ్ళు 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 వెళ్ళు.
కుర్చీలోకి వెళ్ళు.
ఆహా వెళ్ళు బాబాయ్, అటే వెళ్ళు, ఇటు రావద్దు రావద్దు రావద్దు.
అట్టయ్యాడు ఆయన. అట్టయ్యావా?
అక్క అక్క
తోటకూర ఎలా ఉంది? బాగుందా? ఓకే. ఆ, ఏంటి వదినా నేర్చుకోవాలా?
భార్యని ఎలా ప్రేమించాలి అనేది నేర్చుకో.
ఎందుకు నేను నేను వారం వారానికి ఒక రోజు ఇంటికి వస్తాను.
ప్రసాద్ దగ్గర పది సూత్రాలు ఉన్నాయంట.
అవును. ఇప్పుడు అందరు తినేస్తున్నారు, అలా ఆవిడ తింటలేదు. ఏంటి నేను వడ్డిస్తా కానీ నువ్వు తిను నువ్వు తిను అంటున్నాడు. ఆ. టైము లేట్ అయింది ఫ్రెండ్స్, ఆకలేస్తుంది, అందుకని వీళ్ళు అందరూ ఫుడ్ సెక్షన్లో ఉన్నారు. ఫ్రెండ్స్ ఇప్పుడు నైట్ వంట చేయటాకైతే టమాటాలు కట్ చేసాం, ఉల్లిగడ్డలు, సొరకాయలు కటింగ్కి రెడీ.
అరే ఈ దబ్బరా పట్టదు కదా లోపలికి.
లోపలికి
ఆ దెబ్బ పట్టదు లోపలికి వండిన తర్వాత బయటికి.
ఏంటండి
ఇవే ఆడకు నవ్వుతుందా? నాకు ఏడుపులాగా.
మాస్టర్ లైన్లో దిగాడు బాబు. ఒక్కసారి మొహం ఇటు తిప్పయ్యా అబ్బా. ఓకే, కటింగ్ రెడీ. కట్ట కట్ట కావాల్సిన ఐటమ్స్ రెడీ. టకటక. మా వదిన కొబ్బరి తీస్తుందో.
దేనికి చెప్పు?
దేనికి కొబ్బరా?
నువ్వు పొద్దున్న ఏమన్నావు?
ఏమైంది?
పళ్ళు జువ్వు మన్నట్టు కూర వండుతావు అంటే కాదు, గోపు గుయ్యి అన్నట్టు. గోపు గుయ్యి నాకు అంటుంది ఇప్పుడు.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేస్తున్నారు. అత్తయ్య గారు అయితే గోంగూర కడుగుతున్నారు.
ఇప్పుడు వెళ్ళి అత్తయ్యకి ఉల్లిపాయలు కొయ్యమని చెప్తా.
నువ్వు మాత్రం కొయ్యవు. నువ్వేం చేస్తున్నావు అంటే అంద అక్కడికి వెళ్ళి ఉల్లిపాయలు కొయ్యమని చెప్పిద్దంట. అన్నయ్య ఏం చేస్తున్నావు?
కట్టా పెట్టాను.
ఏంటి ఇవాళ స్పెషల్?
ఇవాళ స్పెషల్ మా కోడలు అనే అన్నయ్య.
గట్టిగా చెప్పన్నయ్యా.
కోడలు అనే అన్నయ్య, అన్నయ్య సాక్ష్య కూటం కూటం అన్నమాట. ఇవాళ సాక్ష్యం చెప్పబోతున్నాడు. ఆయన జరిగిన దాని నిమిత్తంగా
వంట చేస్తున్నావు. ఏం వంట చేస్తున్నావు?
చికెన్ కర్రీ, కట్ట, రవ్వ కేసరి, గోంగూర పచ్చడి, బగారా, పెరుగు చట్నీ, అంతే.
ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేసావు, కట్టా పెట్టావు. ఇవన్నీ ఎంతసేపట్లో అవుతాయి మొత్తం?
ఆరింటికల్లా అయిపోతాయి.
ఆరింటికల్లా అవు చేసేసుకుని వెళ్ళిపోతావా? Okay right. ఎంత చికెను తెలీదా? ఓకే,
పది కేజీలు చికెన్.
పది కేజీలు చికెనా? ఏంటి మీరు కూరగాయలు కట్ చేస్తున్నారా? అయిద్దా ఇప్పటికి?
అంటే విషయం ఏంటంటే కదలకుండా కూర్చునే పని అంటే చెప్పమన్నా, ఇవన్నీ తెచ్చి నా దగ్గర పెట్టారు.
మీ అమ్మ డ్యూటీ నువ్వు తీసుకున్నావా? నాని, రాయేషు, సునీత్ గాడు కావాలని మొహం చూడు. బాగున్నారా?
ఏం చేస్తున్నారు?
చూస్తున్నాడు అని అనుకుంటున్నావా? పొద్దున్న నుంచి చేసి చేసి అలసిపోయాడు. అయ్యో సునీత్ గారు చూడు, ఫోన్ మాట్లాడితే నీళ్ళు తెస్తున్నాడు. ఏంటి రెడీయా? స్వీట్ కట్టా రెడీయా? ఆశీర్వాదం లెక్కేస్తున్నాడు ఎన్ని ఎన్ని వేసాడు అని.
చికెన్ కర్రీ,
వేడి వేడి చికెన్ కర్రీ, బగారా చేస్తారు రెడీ.
ఇంకా
అదిగో స్వీట్
కట్టానా?
కట్టానమ్మా, కలుపు కట్టా కలిపితే తీసుకుంటాను.
కట్టా
అష్ట చెప్పు, అష్ట కష్టాలు బట్టి మా ఆయన కట్టా పెట్టాడు.
మా ఆయన పెట్టలేదు, మా అన్నయ్య పెట్టాడు. కష్టం ఒకరిది, క్రెడిట్ ఒకరికి ఇవ్వనన్నయ్య. ఎవరైతే కష్టపడతారో వాళ్ళకే క్రెడిట్ ఇస్తా.
అష్ట కష్టాలతో వర్షాలలో కట్టా.
ఆశీర్వాదంగా స్వీట్ వేశారు.
కేసరి మాత్రం మంచి కలర్ఫుల్ గా
చేస్తారు. నాకు బాగా ఇష్టమైంది ఏంటంటే కేసరి ఈ దగ్గర చాలా స్పెషల్గా చేస్తారు. నువ్వు హడావుడి చేస్తావు కానీ
వస్తున్నాడు అమ్ములు. బండి ఉందా ఎవరన్నా?
బగారా కేసరి.
సరిగ్గా కనిపించట్లేదు అక్కడ లైట్ వెలుతురికి. చిన్నాడు వెయిటింగ్ అంట కానీ.